Hello hi friends, welcome to my channel. చూడండి, ఈరోజు మన వీడియోలో అందరికీ ప్రతి ఇంటి మహిళలకు ఉపయోగపడే మంచి మంచి యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ కాకున్నట్ల. నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూడండి, ఫస్ట్ టిప్ వచ్చేసి ఇలా ఒక ఆనియన్ తీసుకుని పైన ఉండే తుప్పిడి అంతా తీసేసి ఈ విధంగా తీసుకున్నాను. తీసుకొని దీన్ని రౌండ్గా ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకోండి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లాస్టిక్ ప్లేట్ వేస్ట్గా ఉండే ప్లేట్లో వేసుకోండి. ఈ విధంగా వేసుకొని దీని మీద కొంచెం వంట సోడా వేసుకోండి, బేకింగ్ సోడాను వేసుకుని అలానే ఇంట్లోనే యూజ్ చేసే కోల్గేట్ ఏదైనా పర్లేదు, కోల్గేట్ని అప్లై చేసుకోండి. ఇది ఎందుకంటే ఇంట్లో ఎక్కువగా బొద్దింకలు బల్లులు తిరుగుతున్నాయి అన్నప్పుడు ఈ విధంగా నైట్ టైం చేసి ఈ విధంగా పెట్టేయండి. ఈ స్మెల్కి ఇంకోసారి బల్లులు కానీ బొద్దింకలు కానీ దరిదాపులో కూడా రావు. ఇవి గ్యాస్ స్టవ్ కాడ ఎక్కువ ఉంటాయి, కిచెన్లో ఎక్కువ ఉంటాయి. అలా ఒక్కొక్క రేలు తీసుకొని ఈ విధంగా కోల్గేట్ బేకింగ్ సోడా వేసినాం కాబట్టి, ఆనియన్ మీద వేసినాం కాబట్టి ఆ స్మెల్కి ఇంకోసారి రావు. నచ్చితే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ చూడండి, కొంచెం ఒక ప్లేట్ తీసుకొని దీనిలో చిటికెడు పసుపు వేసి అలానే కొంచెం చిటికెడు షుగర్ షుగర్ని వేసి అలానే కొంచెం హనీని వేయండి. కొంచెం హనీని వేసి చూడండి, ఈ మూడు మిశ్రమాన్ని మంచిగా మిక్స్ చేయండి. ఇది ఎందుకంటే ఇప్పుడు చలికాలం కదండి, ఇప్పుడు పెదాలు అనేది డ్రై అయ్యి అస్సలు పొడి పొడి అవుతుంటుంది. అలాంటప్పుడు పెదాలు పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు. దీని మీద కొంచెం వ్యాజ్లిన్ని నాలుగు మిశ్రమాన్ని మంచిగా మిక్స్ చేసి పెదాలకి పిల్లలకు కానీ పెద్దలకు కానీ అప్లై చేసుకోవచ్చు. ఇది ఎలాంటి కెమికల్ ఉండదు కాబట్టి మంచిగా సాఫ్ట్గా తయారవుతుంది పెదాలు. అలానే పెదాలు కూడా స్మూత్గా తయారవుతుంది, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూడండి, ఇలాంటి ఒక న్యూస్ పేపర్ని తీసుకున్నాను. చూడండి, వీడియోలో చూపించే విధంగా ఇలా మడతేసుకొని మడతేసుకున్న తర్వాత ఈ విధంగా తిరిగి వేసుకోవాలి. తిరిగి వేసుకొని లెఫ్ట్ నుంచి మధ్య భాగానికి చూడండి ఈ విధంగా కింద భాగం చేసేయాలి. దీన్ని తీసేసి లెఫ్ట్ నుంచి మధ్య భాగానికి ఈ విధంగా మధ్య భాగం చేసేసిన తర్వాత రైట్ నుంచి లెఫ్ట్కి లోపలికి తుర్కి చేసుకోవాలి. ఇలా రైట్ నుంచి లెఫ్ట్కి తీసుకున్న తర్వాత దీన్ని లోపలికి ఈ విధంగా తీసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించే విధంగా తీసుకొని ఇప్పుడు పై భాగాన ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చూడండి, ఇలా ఈ విధంగా కూడా దీన్ని కూడా లోపలికి తిరిగి వేసుకోవాలి, తోసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తీసుకున్న తర్వాత చూడండి ఒక మంచి ప్యాకెట్ మాదిరిగా అవుతుంది న్యూస్ పేపర్తోనే. ఈ విధంగా చూడండి, న్యూస్ పేపర్లు ఎలా ఇలాంటి కాయగూరలు ఏదైనా కానీ బయటే ఉంచుతామన్నప్పుడు ఇలా ఈ విధంగా న్యూస్ పేపర్ను మంచి ప్యాకెట్ మాదిరిగా చేసుకోవచ్చు.
దీన్ని నేను ఇక్కడ చూడండి టమాటాలు వేసి పెట్టుకోవడానికి చాలా యూస్ఫుల్ అవుతుంది. అలానే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చూడడానికి ఎంత బాగుంది. చేసుకోవడానికి కూడా ఇంట్లోనే చేత్తోనే ఎలాంటి శ్రమ లేకున్నట్లు సింపుల్గా ఈ విధంగా పాకెట్ మాదిరిగా చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూడండి, నిజంగా అండి బియ్యం పిండిలో పాలు కలపండి, సగం ఖర్చును మిగిలేసినట్లే. చూడండి, ఈ విధంగా కొన్ని నీళ్ళను తీసుకొని వేడి చేసుకుంటున్నాను. వేడి చేసుకున్న తర్వాత దీనిలోనే టూ స్పూన్ అయ్యేంత బియ్యం పిండిని వేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని మంచిగా క్రీమీ క్రీమీగా రావడానికి మొత్తాన్ని ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకున్నాను నేను. చేసుకొని దీనిలో కొంచెం మనకి ఎంత కావాలో అంత పచ్చి పాలను వేయాలి. చూడండి, పచ్చి పాలు వేసి ఈ విధంగా మిక్స్ చేసుకొని తర్వాత చిటికేడు పసుపును, కొంచెం పసుపును అప్లై చేసుకోవాలి. దీంట్లోనే చిటికేడు చూడండి, ఈ విధంగా పసుపు అప్లై చేసుకుని ఇంకొంచెం లూజు పల్చాగా రావాలనుకుంటే కొంచెం పాలను వేసుకోవాలి. నేను ఇక్కడ ఇంకొంచెం పాలను వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఇది ఎందుకంటే ఫేస్ మీద ఎలాంటి నల్ల మచ్చలు కానీ గ్లో తగ్గిపోయిందన్నా కానీ ఈ విధంగా అప్లై చేసుకుని చూపిస్తాను చూడండి. వాష్ చేసి డిఫరెంట్ ఎంత అనిపిస్తుందో మీకే అనిపిస్తుంది. ఈ మనము మామూలుగా బ్యూటీ పార్లర్కి గోల్డెన్ ఫేస్ చేయించుకోవడానికి వెళ్తూ ఉంటాము. అలా డబ్బులు ఖర్చు లేకోకున్నట్లు ఈ విధంగా ఇంట్లోనే బియ్యం పిండి, పాలు, పసుపును అప్లై చేసుకొని ఫిఫ్టీ మినిట్స్ తర్వాత వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎంత డిఫరెంట్ వచ్చిందో. మంచి ఫేస్ ప్యాక్ తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే ఎలాంటి శ్రమ లేకున్నట్ల. నెక్స్ట్ టిప్ చూడండి, ఇలాంటి ఇలా కిస్మిస్లను మనం స్టోర్ చేస్తూ ఉంటాము. స్టోర్ చేసినప్పుడు ఒక్కోసారి తడి అయిపోయి అలానే ఒకదానికొకటి అతుక్కొని పురుగులు పట్టి పాడైపోతూ ఉంటాయి. పాడైనప్పుడు పడేయకోకున్నట్లు ఈ విధంగా కొంచెం బియ్యం పిండిని తీసుకుని ఈ విధంగా వేసుకొని మొత్తాన్ని ఇలా అప్లై చేసుకున్నట్లు అప్లై చేసుకుని స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకో చాలా రోజులు నిల్వ ఉంటాయి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూడండి, ఇలాంటి నెయిల్ పాలిష్ని ఇంట్లో యూజ్ చేస్తూ ఉంటాము. యూజ్ చేసి అలానే పెట్టి చాలా రోజులకి పైన ఉండే క్యాప్ అనేది టైట్ అయిపోయి అలానే తీయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. చూడండి, అలా కాకుండా ఈ విధంగా నెయిల్ పాలిష్కి పై భాగం మెడకి మొత్తం వ్యాజ్లిన్ని మొత్తాన్ని చూడండి ఇలా వీడియోలో చూపించే విధంగా అప్లై చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, పై భాగాన్ని ఈ విధంగా వ్యాజ్లిన్ మొత్తాన్ని అప్లై చేసుకోవాలి. చేసుకుని పెట్టినామనుకో ఎన్ని రోజులకైనా క్యాప్ అనేది టైట్ కాదు, అలానే డ్రై కాకున్నట్లు ఉంటుంది. ఈ టిప్లో ఏ టిప్ నచ్చితే ఆ టిప్ లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.